ఉత్తరం చూద్దామండి. కావ్య వరంగల్ నుంచి రాస్తున్నారు. శ్రీరామరామ రామేతి శ్లోకాన్ని ఎవరు రచించారు, అర్థమేమిటి, వివరించండి అంటూ రాస్తున్నారు.
ఇది ఒక కవి రచించింది కాదమ్మా. పార్వతీ అమ్మవారు పరమశివుల వారు సంభాషించుకుంటూ ఉంటే ఉమా సంహితలో స్కాందంలో వస్తుంది. అక్కడ ఒక్కొక్క విశేషాన్ని చెప్పుకుంటూ పార్వతీ అమ్మవారితోటి స్వయంగా పరమేశ్వర్ల వారు చెప్పిన మాట ఇది. srirama rama ramethi రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. వరాననే మనోరమే అన్న చోట చాలా అందమైన మాట ఉంది అక్కడ. srirama rama ramethi ఆ మాటతోటి నా మనస్సు ఎప్పుడూ రమిస్తూ ఉంటుంది, ఇది నీకు చెప్తున్నాను. సహస్రనామ తత్తుల్యం, srirama rama rama అంటే వెయ్యి నామములు పఠించినంత ఫలితము అని అంటూ చెప్తారు ఎక్కడ అంటే సంఖ్యాశాస్త్రం ప్రకారము rama శబ్దం తీసుకున్నప్పుడు పదని వస్తే rama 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 అని వచ్చినప్పుడు పది ఇంటూ పది ఇంటూ పది కదా వెయ్యి. శ్రీ శబ్దానికి మరో అర్థం చెప్పారు. ఇలాగా అది స్కాంద పురాణంలో ఉమా సంహితలో పార్వతీ పరమేశ్వర్ల సంభాషణలో వచ్చిన శ్లోకము. అంచేత ఎప్పుడూ కూడా నా మనస్సు ఆ నామము ఎందే రమిస్తూ ఉంటుంది, ఇది నీకు మాత్రమే తెలియజేస్తున్నాను నేను అంటూ పరమేశ్వర్ల వారు చెప్పింది. ఇది వ్యాస విరచితమైన స్కాంద పురాణ అంతర్గత శ్లోకం ఇది. అది విశేషం.